ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉట్టిగానే, రాష్ట్ర ముఖ్యమంత్రి ఒట్టిగా మాటలు కాదు, మాట తప్పేది లేదు, మడమ తిప్పేది లేదు. కోటి మహిళలను కోటీశ్వరులు చేసిన దాకా నిద్ర పోయేది లేదు. ఇది సత్యం, సత్యం, సత్యం. అందుకే.
వాటిలో క్వాలిటీ ఉంటుంది కానీ వాటికి బ్రాండింగ్ అనేది చాలా అవసరం. అంటే మనం ఈరోజు ఎట్లయిపోయిందంటే తయారు చేసిన వస్తువుని మంచి ప్యాక్ చేసి దాని మీద మంచి బొమ్మలు అతికించి ఒక మంచి బ్రాండ్తో మీరు పది రూపాయలు అమ్మేదాన్ని ఇరవై రూపాయలు అమ్మినా కూడా తీసుకుంటారు మార్కెట్లో. కాబట్టి రెండవది బ్రాండింగ్ అంటే చాలా ముఖ్యమైనది. సో దయచేసి మనం దాంట్లో బ్రాండింగ్ అనే విషయంలో కూడా ఇంకా గట్టిగా పనిచేయాల్సిన అవసరం ఉంది. మూడవది, చాలామంది మహిళా సంఘాలు ఉన్న వాళ్ళు ఇప్పటికే వాళ్ళ కుటుంబాన్ని చాలా బాగా చూసుకుంటున్నారు. దాంతోపాటు ఇంకా ఇంప్రూవ్ కావాలి. అంటే ముఖ్యంగా మీ కుటుంబ సభ్యుల యొక్క హెల్త్, ఆరోగ్యం, ఆరోగ్యానికి సంబంధించి మనం తప్పకుండా మీరు మహిళా సంఘాల్లో చర్చించుకోవాలి. ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి ఆహారం తీసుకోవాలి.
కోరేది ఒకటే, ఆనాడు ఉన్న ప్రభుత్వం లక్షలాది కోట్ల రూపాయలు అప్పు చేసింది. అప్పు పైన మిత్తే మరి మనం కడతా ఉన్నాం ప్రతి నెల దాదాపు ఏడు వేల కోట్ల రూపాయలు ఈరోజు మన ప్రభుత్వం భరించి ఆనాడు వారు పది సంవత్సరాలుగా కాలంపై చేసిన అప్పుల పైన దాదాపు ఏడు వేల కోట్ల రూపాయలు మిత్తి కడతా ఉన్నాం. అయినా కానీ వెనుకాడకుండా ఇంతకుముందే మా సోదరులు చెప్పినట్టు మేము మీకు ఇచ్చిన ప్రతి హామీ నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఆ ప్రయత్న భాగంలో ఒకటి తర్వాత ఒకటి ముందుకు నడిపిస్తూ రాష్ట్ర ప్రభుత్వం సంబంధించిన ఖజానాపై భారం పడ్డా కానీ మేం వెనుకాడకుండా ఒక